ఫేమస్ పొలిటీషియన్స్‌కు, సెలబ్రిటీలకు, స్టార్ హీరోలకు అప్పుడప్పుడు బెదిరింపు కాల్స్ వస్తుంటాయి. బాంబు పెట్టి లేపేస్తామనే మాటలు, ఆల్రెడీ బాంబు పెట్టామనే రాతలు అనానమస్గా పోలీసులకు అందుతుంటాయి. వారిని పరుగులు పెట్టిస్తుంటాయి. అలాంటి ఓ టెరిఫిక్ న్యూసే ఇప్పుడు కూడా చెన్నై పోలీసులను బెంబేలెత్తించింది. ఆ న్యూసే star hero turn to politician Vijay Thalapathy ఇంటికి బాంబు బెదిరింపు కాల్. ఎట్ ప్రజెంట్ సీరియస్ పొలిటీషియన్గా మారే ప్రయత్నంలో బాగా బిజీగా ఉన్న విజయ్ దళపతి ఇంటిని పేల్చేస్తామంటూ గుర్తు తెలియని వ్యక్తులు పోలీసులకు కాల్ చేసి చెప్పారు. విజయ్తో పాటు తమిళనాడు సీఎం స్టాలిన్ ఇంటిని కూడా టార్గెట్ చేసినట్టు ఓ కాల్లో గుర్తు తెలియని వ్యక్తులు ఇన్ఫార్మ్ చేశారు పోలీసులకు. ఫోన్ కాల్తో అప్రమత్తమైన పోలీసులు హుటాహుటిన అటు విజయ్ దళపతి ఇంటికి, ఇటు సీఎం స్టాలిన్ ఇంటికి వెళ్లి క్షుణ్ణంగా తనిఖీలు చేశారు. బాంబు లేదని తెలుసుకున్నాక ఊపిరి పీల్చుకున్నారు. ఓ ఆకతాయి చేసిన కాల్గా నిర్ధారించుకొని వాటిని పట్టుకునే పనిని మొదలు పెట్టారు. అయితే ఈ న్యూస్ కాస్త ఇప్పుడు కోలీవుడ్లో సెన్సేషన్ అయింది. విజయ్ ఫ్యాన్స్ను ఆందోళన చెందేలా చేసింది.